పట్టణంలోని మానస ఎక్సలెన్స్ పాఠశాలలో ABN ఆంధ్రజ్యోతి సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం రంగవల్లుల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు భారీ సంఖ్యలో హాజరై ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. గెలుపొందిన విజేతలకు జిల్లా ఎస్పీ అనంతశర్మ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ అనంతశర్మతో పాటు Andhrajyothi ABN staff reporter Kurmachalam Srinivas, vice MPP Ganga Mahesh, Sridharrao, Haricharan, Rajitharao తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా అధిక సంఖ్యలో పాల్గొనగలరని కోరుచున్నాము. సమయం 10 గంటల.
ఇంట్లో కూడా ఈజీ వెళ్తుంది అనగోత అది వెళ్తుంది.
కృతజ్ఞతలు. మీరు వేసే ముగ్గులు న్యాయ నిర్ణేతలకు, జడ్జిలకే చాలా కష్టంగా ఉండాలి. ఎవరి ముగ్గు ఫస్ట్ వస్తుందో చెప్పటం, మొదటి ప్రైజ్ సెలెక్ట్ చేయడం.
మన మీ నెంబర్ను జాగ్రత్తగా హ్యాండ్ బ్యాగ్స్ కవర్లు అవి బయట బయట.
చూడాలి అటు.
ఎవరు మ్యూజిక్ చూడకండి.
చిన్ని
అట్లే ఉన్నాను.
చెప్తాను మేడం, ఇటు చూస్తే ముగ్గు ఇట్లా
ముగ్గు వేసిన వారు ప్రాంగణం కోరుచున్నాము. వేసినటువంటి ముగ్గు బాక్సులో వారే ఉండి.
ఈ 1 2 3 ఈ 3 3 ఇట్లా ఇది, ఎందుకంటే మనం ఈ ఫోటోలో ఇవి ఇవే వెల్తీగా ఉంటాయి
కాబట్టి మీరు ఒకే బాక్స్లో ఇద్దరిద్దరు వేయకూడదు, ఒకరు మాత్రమే వేయాలి, మీకు మార్కులు ఉండవు. మరి అదేవిధంగా
2 hours time మీకు.
ఖాళీ కనబడుతుంది.
మధ్యలో చెప్పులు ఉన్నాయండి, చెప్పులు కూడా
మీరు ఇట్లా ముగ్గు వేస్తున్నట్లు ఇట్లా ఒక్కసారి
ఉన్నట్టు ఉండండి. 5 మినిట్స్ లోపల ఎవరు మొదటి prize, second prize, third prize తెలిసిపోతుంది. మొట్టమొదటి నిర్వహిస్తున్నటువంటి ముత్యాల ముగ్గుల పోటీ విచ్చేసినటువంటి అనంత శర్మ ఎస్పీ గారికి స్వాగతం, సుస్వాగతం.
District, conducting by ముత్యాల ముగ్గుల పోటీ.
Third prize.
అయ్యా మోహిన్.
తీయేస్తుందా
Number 6.
ఇక్కడ.
24 వెళ్ళొద్దు, దయచేసి కూర్చోండి. Number 61, number 61. Ramadevi.
శ్రీనంటావు.
District conducting by ముత్యాల ముగ్గుల పోటీ ఈ యొక్క కార్యక్రమం.
అలాగే కూడా ABN ఆంధ్రజ్యోతి ఆధ్వర్యంలో స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఆంధ్రజ్యోతి దినపత్రిక ప్రారంభించి రెండోసారి ప్రారంభించి 14 సంవత్సరాలు పూర్తి చేసుకొని 15వ ఏట అడిగిడింది. అయితే ఆంధ్రజ్యోతి యొక్క సంస్కృతి సాంప్రదాయాలకు పెద్దపీట వేయాలన్న ఆలోచనతో గత 8 సంవత్సరాలుగా వివిధ పండుగలు నిర్వహిస్తూ వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న కార్యక్రమాన్ని చేపడుతూ వచ్చింది. అందులో భాగంగా ప్రతి సంక్రాంతి రోజున మరి ముత్యాల ముగ్గుల పోటీ పేరిట మనం ఈ మహిళల్లో మరొకసారి అవగాహన తీసుకోవాలన్న ఆలోచనతో చేస్తూ వస్తున్నాం. jagtial జిల్లా కేంద్రంలో ఈసారి తొలిసారిగా కూడా ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూల నుంచి దాదాపు 68 మంది మహిళలు హాజరై అందమైన ఇందులో మొదటి బహుమతి కింద రూపాయలు 5,000, రెండవ బహుమతి కింద రూపాయలు 3,000, అలాగే తృతీయ బహుమతి కింద 2,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దీనికి తోడు చాలామంది మహిళలు మంచి ముగ్గులు వేసినప్పటికీ కూడా మనం సంస్థ యొక్క నిబంధనల మేరకు 1, 2, 3 ప్రజల మధ్య ఇవ్వగలుగుతున్నాం. అయితే మిగతా మహిళలు కూడా ప్రోత్సహించాలన్న ఆలోచనతోటి మరొక 12 మందికి కన్సోలేషన్ బహుమతులు కూడా ఇస్తున్నాం. 12 వెండి కుంకుమ భరణిలు, అలాగే మరొక 10 మందికి గోడ గడియాలు కూడా తెప్పించడం జరిగింది. మరొక 5గురికి చీరలు కూడా తెప్పించడం జరిగింది సార్. అలాగే ఒక దాదాపుగా 20-25 మందికి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇక్కడ బహుమతులు అనేది ముఖ్యం కాదు, వారి యొక్క ప్రతిభను చాలా మంది వేయడం జరిగింది. కానీ మనం సంస్థ నిబంధనల మేరకే ఎంపిక చేయడం జరుగుతుంది. మరి మా ఆహ్వానం మన్నించి వచ్చినటువంటి జిల్లా నలుమూల వచ్చినటువంటి మహిళలందరికీ కూడా మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ.
ముగ్గుల పోటీలో పాల్గొనడానికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఎస్ రిపోర్టర్కి ధన్యవాదాలు. క్యాలెండర్లోనేమో సంక్రాంతి 14వ తారీఖు ఉంది, కానీ వాళ్ళ ముగ్గులను చూస్తే సంక్రాంతి ఇవాళనే వచ్చిందేమో అన్న ఆనందం కలుగుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా ABN Andhra Jyothi Telugu సంస్కృతి సంప్రదాయాలను కాపాడాలని ఈ ముగ్గుల పోటీ నిర్వహిస్తుంది. ముఖ్యంగా ఈ భవిష్యత్ తరాలకు ఈ సంస్కృతి సంప్రదాయాలను అందించాలన్న ఉద్దేశంతోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ ముగ్గుల పోటీ స్వచ్ఛంద సంస్థలు, విద్యా సంస్థలతో, కొన్ని కార్పొరేట్ సంస్థలతో ఏర్పాటు చేస్తుంది. అందులో భాగంగా జిల్లా అయిన తర్వాత జరిగిన ఈ ముత్యాల ముగ్గుల పోటీలో ఎంపిక చేయాలో న్యాయ నిర్ణేతలు కూడా చాలా కష్టంగా ఉంది. సో అందరూ ముగ్గులు చాలా అద్భుతంగా వేశారు. పండగను వారం రోజుల ముందే జగిత్యాలకు తీసుకొచ్చారు. చాలా ఆనందంగా ఉంది. అలాగే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి వచ్చిన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
చాలా చేంజెస్ వచ్చాయి. మీరు రెడీయా? మీకు తెలుసా? చూస్తున్నారా News అందరూ? మహిళలు సార్ ప్రతి ఒక్కరి దగ్గరికి, ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలతోనే మాట్లాడి ప్రజల మేము మీకున్నాము అనే ధైర్యాన్ని వాళ్ళకి కలిగిస్తూ ప్రతి ఒక్కరిని, ప్రతి పౌరుని మోటివేట్ చేస్తున్నారు. సో మన jagtial డిస్ట్రిక్ట్ అయిన తర్వాత she teams ఏర్పాటు చేశారు. She teams కూడా చాలా అద్భుతంగా నడుస్తున్నాయి. Next QRT, quick reaction team. ఈ క్విక్ రియాక్షన్ టీమ్స్ కూడా క్విక్ మహిళల, స్పెషల్ గా మహిళల కోసం ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా మన మిషన్ కాంపౌండ్ దగ్గర ఒక మహిళ ఫోన్ చేయగానే, సార్కి డైరెక్ట్ ఫోన్ చేయగానే సార్ రియాక్ట్ అయ్యి ఎవరికి అధికారులకు, తన కింద అధికారులకు చెప్పకుండా సారే వెళ్ళి సమస్యని పరిష్కరించినందుకు సార్ చాలా thanks. ఇంకా కార్డన్ సర్చ్ క్విక్ మన ఓన్లీ ఇది వెంటనే ఈచ్ అండ్ ఎవ్రీ చెకింగ్ కూడా.
ఆంధ్రజ్యోతి ఇన్ఛార్జ్ శ్రీనివాస్ సార్ గారికి, వేదిక పైన ఉన్న న్యాయ నిర్ణేతలకు మరియు మహిళా సోదరి మహిళలందరికీ, పత్రికా బృందానికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ ABN ఆంధ్రజ్యోతి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు అనవాతిగా వస్తున్నాయి. అనవాతిగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ఈ ABN ఆంధ్రజ్యోతి వరకు మరి ఒకసారి అభినందన తెలియజేస్తున్నాను. మహిళల్లోని నైపుణ్యాన్ని వెలికి తీయడమే కాకుండా మహిళలను ఉత్తేజపరుస్తున్న ఈ ABN ఆంధ్రజ్యోతి గారికి మరి ఒకసారి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, jagtial జిల్లా ప్రజలు మెచ్చే విధంగా ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం హర్షించదగ్గ విషయం. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు శ్రీను సార్ గారికి, ABN ఆంధ్రజ్యోతి పత్రికా బృందానికి మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మన కల్చర్ని మర్చిపోతున్నాం. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు ఓణి ఎప్పుడు వేసుకోలేదు. నేను చాలాసార్లు తీసుకెళ్ళాను. ఓణి అంటే ఏడుస్తారు షాప్ పోయి కొనడానికి వెళ్ళాను. ఆ జడగంటలో వేసుకోవాలని ఏనాడు అనుకున్నాను, కానీ ఏ రోజు వేసుకోలేదు. ఇంతవరకు ఆల్రెడీ 25 26 అమెరికాకి వెళ్ళిపోయింది ఒక పాప, ఇంకో పాప మెడిసిన్ చేసి అక్కడ హైదరాబాద్లో ఉంది. జనరల్గా ఈ సంక్రాంతి అంటే మరి మీ అందరికీ తెలుసు, అవి ఇవి పెట్టారు. ఈ ముగ్గులు అన్నది it shows your creativity. దీనికి ఒక ప్యాటర్న్ డిజైన్ లేదు. మీరు తెచ్చుకున్న మీరు తెచ్చుకున్న మెటీరియల్ బట్టి మీరు వేస్తున్న ప్యాటర్న్ ఎట్లా కావాలన్నది మీ క్రియేటివిటీ. ముగ్గు అన్నది ఇండివిజువల్ లెవెల్లో ఉంటుంది. ప్లస్ కొంతమందికి ఆర్ట్ ఉంటుంది చేతిలో, it's skill. అది చూసి వేసేది కాదు. ఇప్పుడు మీరు చెప్పింది మేము నలుగురు వేస్తే వేయలేము మేము. So it's good thing, creativity బయటకు వస్తుంది. More than anything else tradition. రోజు రోజుకి మరి వైఫై వాట్సాప్ ఉంటాయి ఆ టైం కల్లా ఇంట్లో జనవరి కల్లా దాని ఒక పండగ చేసుకుంటారు, ముగ్గులు వేసుకుంటారు, కైట్స్ ఎగరేస్తారు. I don't know kite flying ఇక్కడ తెలంగాణలో ఉందో లేదో తెలియదు, but it's the culture which prevails in Andhra. కోడి పందాలు, మీ వెస్ట్ గోదావరి కోడి పందాలు, ఇవన్నీ కలిస్తేనే సంక్రాంతి. కోడి పందాలు, ముగ్గులు, కైట్స్, తర్వాత పిండి వంటలు, ఎడ్లు గిడ్లు అన్నింటినీ డెకరేట్ చేసుకుంటారు, ఎడ్ల బళ్ళ డెకరేట్ చేసుకుంటారు. వాడు గంగిరెద్దుని పట్టుకొని తిరుగుతుంటాడు. అదంతా ఒక ప్యాకేజ్ ఉంది సంక్రాంతి. హైకోర్టు కోడి పందాలు తీసేసింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే యానిమల్ని కత్తులు కట్టి కొట్టిస్తున్నాం కాబట్టి అది హింసా మార్గంలో పోతుంది కాబట్టి high court denotes the tradition, but Supreme Court said you can continue, but కత్తులు కట్టద్దు దానికి. న్యాచురల్గా వాటికి ఫైట్ చేసుకుంటారు వేరే విషయం, కానీ పోలీస్ వెళ్ళినా కానీ కోళ్ళని సీజ్ చేయొద్దండి, కత్తుల్ని సీజ్ చేయమని. It's very sensational judgement what Supreme Court has given. అంటే మన ట్రెడిషన్ మనం ఫాలో అవ్వమంటుంది, కానీ కత్తులు కట్టి అవి కట్టి దీనికి దానికి దానికి దీనికి కట్ చేయించడం ఇది చేయడం, that Supreme Court has not declared because అది యానిమల్ క్రుయాలిటీలోకి వస్తుంది కాబట్టి. ఏదైనా ఈరోజు చూశాను, వస్తున్నప్పుడే చూశాను, but very difficult access. ABN Andhra Jyothi మరి 62 సెంటర్స్లో కండక్ట్ చేస్తుందంటే త్రూ అవుట్ the state. మీరు ఎవరైతే ఫస్ట్ వచ్చారో వాళ్ళని మళ్ళీ అక్కడ పంపిస్తుంది నేషనల్ అదేంటి స్టేట్ లెవెల్కి. స్టేట్ లెవెల్లో 30,000 అంట prize money. It's not a question of money or ఇప్పుడే చెప్పినట్టు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ప్రైజెస్ కాదు, it's a question of your participation. మీరు టైం తీసుకుని వచ్చారు, మీకు ఒక కళ ఉంది, మీకు ఒక ఇది ఉంది, you want to depict it, predict it and you want to display it. మీ క్రియేటివిటీని బయట పెట్టారు, చూశారు. మరి రజిత మేడం గారు నా గురించి చాలా చెప్పారు. అది నా యొక్క కర్తవ్యం, నా యొక్క బాధ్యత ఎస్పీ కింద నేను చేసింది. నేనేం ఎక్కువ చేయలేదు. As SP I'm suppose to protect the society and the district. జిల్లాలు చిన్నవయ్యాయి కాబట్టి సీఎం గారు.